Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Suman T V ప్రేక్షకులకి నమస్తే. అయితే ఈరోజు వెంకట్ దాస్ గారు ayodhya రాముడి కంట ముత్యాల మాల వేసిరట గజమాల అని చెప్పేసి, సో ఆ గజమాల తీసుకొని మన ఆఫీస్కి వచ్చిండ్రు. అసలు అందరూ కూడా అందరి కళ్ళు ఆ మాలపైనే ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే రెండు కళ్ళు సాల్తలేవు అసలు. నిజంగా చెప్పాలంటే నా ముందే ఉంది ఆ మాల కాబట్టి నేను అది తీసుకొని ఒక్కసారి ఆ మాల ఎట్లా తయారు చేసిండ్రు, ఏంది, ఏమేమి ఉన్నాయి, ఎంత వెయిట్ ఉంది, ఇవన్నీ ముచ్చట్లు నేను చెప్తా. చూస్తారుగా మీరు, చూడండి. ఇది మాల అస్సలు ఎంత బాగుందో నిజంగా చెప్పాలంటే. ఇన్ని ముత్యాలు నిజంగా ఈ మాల తయారు చేయనీకి వీళ్ళకి ఎన్ని రోజులు పట్టిందంటే తెలుసా? వెంకట్ దాస్ గారు ఫస్ట్లీ చిన్నజీయర్ స్వామి ఉన్నారు కదా, ఆయన శిష్యులు అనమాట. ఆయనకి రాముడికి ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలి ఏం చేస్తే బాగుంటుంది, అందరు బంగారంతో ఏదో ఒకటి చేస్తున్నారు కదా, మనం ఇంకేదైనా డిఫరెంట్గా చేద్దామంటే, ఆయన బిజినెస్సే ముత్యాలు కాబట్టి, ఆయనకి ముత్యాల షాప్ ఉంది కాబట్టి, అరే మన చేతులు ఉన్న పని అద్భుతంగా ఒక గజమాల చేద్దామన్న ఐడియా ఒక రెండు నెలల నుంచి వాళ్ళ ఫ్యామిలీతోని డిస్కషన్లు పెట్టి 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 ఫైనల్లీ ఫిక్స్ అయ్యారట. ఫిక్స్ అయిన తర్వాత తయారు చేసిందే ఈ గజమాల. అయితే ఈ గజమాలకి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంది అని అంటే, బేసిక్గా ఈ ముత్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫ్రెష్ వాటర్ ముత్యాలు, పర్ల్స్ అంటారు అనమాట. సో మన దగ్గర అయితే మంచి ముత్యాలు అని అంటారు. సో ఇవన్నీ కూడా బయట దేశం నుంచి వస్తాయంట, చైనా నుంచి అట్లా. అవి ముంబైకి వస్తే ముంబై నుంచి వీళ్ళు తెప్పించుకుంటారు. అట్లా ఐదు కిలోలకి నాలుగున్నర కిలోలకి మధ్యలో ఎంత కావాలో అంత తీసుకున్నారంట. అంటే ఈ మాలకి పడతా ఉన్నాయి పడతా ఉన్నాయి, వాళ్ళు లెక్క చూసుకోకుండా తీసుకుంటా ఉన్నారంట. ఇంచుమించుగా నాలుగున్నర కిలోల పైగానే ఉంటుంది ఈ ముత్యాలు ఏవైతే మేము దీంట్లో వాడినామో అవి అని చెప్పిండ్రు. అండ్ ఈ పింక్ గ్రీన్ ఏవైతే ఉన్నాయో వీటిని మనులు అంటారు. సో ఇవి కూడా ఏవి కూడా కలర్ పోకుండా అసలు సిసలైన మంచి క్వాలిటీ, the best quality, A grade quality ఏవైతే ఉంటాయో అలాంటి క్వాలిటీవి తీసుకున్నారు. మాలలు చేపించినప్పుడు ఏం చేస్తాము, లిల్లీలు లేకపోతే మల్లెపూల మధ్యలో మళ్ళీ రోజ్ పూలు ఇట్లా పెట్టిస్తాం కదా. సో అట్లా ఈ పింక్ రెడ్ వస్తాయి, అట్లా ఈ కలరు. అండ్ మామూలుగా విష్ణుమూర్తికి అని అనగానే మనము తులసి మాలలు వేస్తుంటాం ఎక్కువ, ఆయన చాలా ఇష్టపడతాడు తులసి మాలని. సో ఆ తులసి కలర్ కాబట్టి గ్రీను. అండ్ ఈ మనులు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక అరకిలో దాకా పట్టినాయి అంట. అండ్ అక్కడ ఏదైతే ఇప్పుడు ayodhya లో బాలరాముడు విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతున్నారో ఆ రాముడు నాలుగున్నర ఫీట్లు పొడవు ఉంటాడు కాబట్టి ఆయనకు తగ్గట్టుగా ఈ మాలని ఇల్లు అదే హైట్, సేమ్ అదే హైట్, ఇటు ఫోర్ అటు ఫోర్, మొత్తం ఎయిట్ ఎయిట్ ఫీట్ మాల అన్నట్టు ఇది. అంటే కరెక్ట్గా దేవుడికి మెడలు వేసిన తర్వాత ఆయన పాదాలకు ఈ కింద ముత్యాలు తగిలేటట్టు తయారు చేసిండ్రు.
అండ్ తొమ్మిది రోజుల సమయం పట్టిందంట కంప్లీట్గా తొమ్మిది రోజులు. దాంట్లో చాలా రాత్రులు వాళ్ళు నిద్రపోకుండా ఈ మాల తయారు చేసుకుంటూ ఉన్నారంట. అట్లా ఒక తొమ్మిది మంది మన వెంకటదాస్ గారి ఫ్యామిలీ ప్లస్ వాళ్ళ అన్నగారి ఫ్యామిలీ వాళ్ళని కూడా పిలుచుకొని వాళ్ళందరు కలిసి కూర్చొని మళ్ళా రామజపన చేసుకుంటా, అంటే రాముడి యొక్క నామస్మరణ అట్లనే తలుచుకుంటూ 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 అందరు కలిసి ఇలాంటి ఒక పవిత్రమైన పనిని చేసిండ్రు అనమాట. అండ్ ఆయన కోరిక ఏంది అని అంటే చిన్నజీయర్ స్వామి ఆయన చేతులతోని ఈ మాలని రాముడికి సమర్పిస్తే బాగుంటుంది అనే కోరిక పాపం ఆయనది. బట్ దీని డీటెయిల్స్కి వచ్చేస్తే సో మంచి ముత్యాలు ఫోర్ ఫోర్ మొత్తం eight feet long గజమాల. అండ్ ఓవరాల్గా చెప్పాలంటే ఇది ఒక ఐదు కిలోల కన్నా కూడా ఎక్కువనే ఉంది. ఎందుకంటే లోపల ఏదైతే ఉందో లోపల మొత్తము ముత్యాలు పెడితే విగ్రహానికి బరువు అవుతుంది. And at the same time బాలరాముడికి అంత కష్టం వద్దని చెప్పేసి లోపల వీళ్ళు ఏం చేశారంటే స్పాంజ్ పెట్టిర్రు, దాని చుట్టూ కూడా బట్టని పెట్టిండ్రు. ఒక మంచి క్లాత్, ఫ్రెష్ క్లాత్ని కొత్తది తీసుకొని దాని చుట్టూ చుట్టి కర్ణాటక నుంచి తెప్పించిన మంచి చందనం, ఆ చందనంని పొడి ఏదైతే చేస్తారో ఆ పొడిని మొత్తం కూడా ఈ క్లాత్ లోపల వేసారు అనమాట. ఎందుకు అట్లా వేసారని అడిగితే నాకు ఏం చెప్పారు తెలుసా, ఇప్పుడు మామూలుగా పూలమాల అంటే మంచి గుమగుమ వాసనలు వస్తాయి, ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క రకమైన స్మెల్ ఇస్తుంది. కానీ ఈ ముత్యాలు ఈ మనులు ఎలాంటి వాసన ఇయ్యవు కదా, కానీ ఆ వాసనను కూడా ఫుల్ఫిల్ చేయాలి మాలిచ్చినప్పుడు అంటే ఏం చేయాలి, మంచి చందనాన్ని వేయాలి. కాబట్టి మంచి చందనాన్ని లోపల మొత్తం వేసారంట. అది కూడా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పట్టిందంట. అదంతా కూడా లోపల అమర్చినాము. అది ఎప్పటికీ స్మెల్ బయటికి వస్తూ ఉంటుంది, అంటే క్లాత్లా మొత్తం అది క్లాత్ పీల్ చేసుకుంటుంది ఆ స్మెల్ని, తర్వాత అది బయటకు వదులుతూ ఉంటుంది. సో రాముడికి చేరే టైంకి ఇంకా గుమగుమలాడుతుండొచ్చేది. ఆల్రెడీ నాకు వస్తుంది స్మెల్ కొంచెం, బట్ చాలా అద్భుతంగా తయారు చేసిండ్రు. అయితే నేను ఏం అడిగినా అంటే మామూలుగా ఇలాంటి మాల ఇప్పుడు నేను మీరు ఇంకెవరన్నా రాముడి కోసం ఇట్లనే సేమ్ ఇవే కొలతలతోని ఇదే క్వాలిటీతో చేయించుకోవాలంటే ఎంత పడుతుండొచ్చు అంటే ఐదున్నర లక్షలు పడుతుందట. అంటే ఐదున్నర లక్షల సొమ్మిది బేసిక్గా. అసలు నిజంగా దేవుడి పైన ఎంత భక్తి ఉంటే ఇలాంటి ఒక ఆలోచన రావాలి, ఇలాంటి ఒక సంకల్పం జరగాలి. ఏదేమైనా మన దగ్గర నుంచి మన ఏదైతే ఇప్పుడు వెంకటదాస్ గారు ఇక్కడనే తార్నాక దగ్గర ఉంటారంట వాళ్ళు. సో మన దగ్గర నుంచి మన తెలంగాణ నుంచి మొన్న పాదుకలు పోతున్నాయని చూసి బాగా ఖుషి అయినాం కదా, ఇప్పుడు గజమాల కూడా పోతుంది. ఇది ఆ రాముడు మెళ్ళ పడితే చూడాలని ఉందబ్బా నిజంగా. సో ఆ రోజు కోసం ఎదురు చూద్దాం మనం కూడా. ఇంకా ఇలాంటి డీటెయిల్స్ ఏమైతున్నాయో అవన్నీ కూడా మీరు సుమన్ టీవీలో చూడొచ్చు, చూస్తూనే ఉండొచ్చు.